Audio Jungle. Audio Jungle.
Hello దోస్తులు, ఎట్లున్నారు? మస్తున్నారులే. Welcome to my channel Hanshu Nishka's talks. ఈరోజు వీడియో ఏంటంటే నిష్క పాపది అన్నప్రాసన అయితే చేశాము. వీడియో చూడడానికి ముందు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, ప్లీజ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే టెంపుల్కి వెళ్ళాను. మా ఊరిలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళాను, శివాలయానికి. నేను మా తమ్ముడు వెళ్ళేసి తినిపించేసాము అంతే. ఇది మా ఊరు శివాలయం, కొత్తగా కట్టారు మా ఊరు శివాలయాన్ని. ఎక్కువ పెద్దగా చేసుకోలేదు, నేను మా తమ్ముడు అయితే వెళ్ళేసాము అంతే. Hanshu అయితే బాగా ఎంజాయ్ చేస్తుండు. మా ఆయన రమ్మంటే అయితే రాలేదు, ఎందుకు రాలేదు అతనికి తెలియాలి ఇక. నేనైతే కొంచెం పూజలాగా చేశాను. ఫస్ట్ పూజలాగా చేసి కొబ్బరికాయ కొట్టి నిష్క పాపకి అన్న ప్రాసనకైతే రెడీ చేశాను. మా ఆయన రాకుంటే ఏంది, అమ్మ వాళ్ళు లేరా అని అనుకుంటారు కావచ్చు. ఆ రోజైతే సంక్రాంతి ఫెస్టివల్, అమ్మకి ఇంటికాడ పని ఉండుట్లయితే అమ్మ రాలేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే అన్నం తినిపించింది పూజ గదిలో. సిక్స్ మంత్స్ పడిన తర్వాత సిక్స్ డేస్కి అయితే అన్నప్రాసన చేస్తారు. Hanshu అప్పుడు కూడా అలాగే చేసాము. ఇక్కడ ప్రసాదం వండుకొచ్చి అయితే ఫస్ట్ దేవుళ్ళకైతే పడేలాగా పెట్టాను. తర్వాత వెండి బౌల్ ఉంటుంది కదా, ఉగ్గు గిన్నె అంటారు, ఉగ్గు గిన్నెలో అయితే ప్రసాదం పెట్టి బంగారు ఉంగరంతో అయితే తినిపించాలంట. అందుకే బంగారు ఉంగరం నాది తీశాను. ఫస్ట్ మేనమామ తినిపించాలనేసి మా తమ్ముడైతే తినిపిస్తుండు. పాపం పడుకుంది, లేపుతుండు, అస్సలు లేవట్లే, అప్పుడే పడుకుంది పాపం.
Hanshu చూస్తుండనే హన్షుకి అయితే తినిపించిండు. టేస్ట్ చేసి అయితే చప్పరిస్తుంది బాగా. తర్వాత హన్షును కూడా తినిపించమన్నాడు. హన్షు కూడా తినిపించేశాడు. తర్వాత నేను తినిపించాను. తర్వాత అన్నీ అయితే పెట్టేసి ఏ పాపను పడుకోపెట్టాను, ఏది పట్టుకుంటుందో అని. దీనికైతే చాలా టైం తీసుకుంది తను. హన్షు కూడా ఆడుతుండు రా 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 అని. అసలు వెనుకకు వెళ్తుంది కానీ ముందరికైతే వస్తలేదు. ఇక మేమే తర్వాత జరిపేసాము. మనీ ఉన్న బంగారం అయితే పట్టుకుంది ఫస్ట్. నాకైతే ఫస్ట్ బుక్ పట్టుకోవాలని ఉండి, అంతే కదండి, చదువు ఉంటేనే ఏదైనా వస్తుంది. డబ్బు అయినా ఏదైనా విలువైనా ఏదైనా ఉంటుంది చదువు ఉంటేనే. అందుకే బుక్ పట్టుకోవాలని బాగుండే, కానీ తను డబ్బు పట్టుకుంది. మా తమ్ముడైతే డబ్బు పట్టుకో డబ్బు పట్టుకో అని ఇంకా ముందు దువ్వుతున్నాడు వాటిని. లాస్ట్కి అయితే మళ్ళీ మనీనే పట్టుకుంది. అంతేకాకుండా చైన్ తీసుకుంది, తనే తీసుకొని దగ్గర పట్టుకుంది. ఇక్కడ పెన్ తీసుకోవాలని ట్రై చేస్తుంది కానీ పెన్ అందట్లేదు. చూసారుగా, చైన్ అయితే పట్టుకొని దగ్గర పెట్టుకుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.